ఈరోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నికలో 30వ వార్డు కౌన్సిలర్ ఉన్నం భారతి గారి ఏకగ్రీవ ఎన్నికలో సహకరించిన చైర్మన్ సుబ్బారావు గారు, అదేవిధంగా మొత్తం 17 మంది కౌన్సిలర్స్ ఈ ఎన్నికలో సహకరించారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనిలో ఈరోజు 15 మంది కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీలో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారితో సహా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. దానిలో కొత్త చిన్నసుబ్బారావు గారు చైర్మన్, ఉన్నం భారతి గారు వైస్ చైర్మన్, కొత్త పుష్పలత గారు 21వ వార్డు, కొత్త తులసి గారు 20వ వార్డు, జోగిపతి సుజాత గారు 18వ వార్డు, నంజాల ఆంజనేయులు గారు 1వ వార్డు, బడిగుంచెల నాగమణి గారు 5వ వార్డు, అజ్మీర శారద గారు 6వ వార్డు, కుక్కమూడి మేరీ కుమారి గారు 11వ వార్డు, పసుపులేటి ఆనందబాబు గారు 17వ వార్డు, గర్రే నాగేశ్వర గారు 28వ వార్డు, తురక ముక్కంటి గారు 27వ వార్డు, షేక్ సైదావలి గారు 31వ వార్డు, ఉప్పు దేవి గారు 33వ వార్డు, షేక్ సైదాబి గారు 32వ వార్డు. వీళ్ళు 15 మంది కూడా పార్టీలో చేరారు. అదేవిధంగా 26వ వార్డు పద్మావతి గారు, 4వ వార్డు శ్రీనివాసరెడ్డి గారు ఎన్నిక సహకరించారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఎన్నిక అనేది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఎన్నిక కాదు. ఇది మన పిడుగురాళ్ళ అభివృద్ధికి రాబోయే 5 సంవత్సరాల ఒక ప్రణాళిక మనం రూపొందించుకొని మనం ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దాని మీదనే మనం మన వాళ్ళకు పెద్ద మనసుతోని ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల్లో గెలుపోవటంలో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలకి ఉంటాయి, దాన్ని ఎప్పుడు మనం పెద్దగా పట్టించుకోం. కానీ ఈరోజు మనం చూస్తే లాస్ట్ 5 ఇయర్స్ కూడా 19-24 మధ్య మీరందరూ కూడా కౌన్సిలర్స్గా ఎన్నికైనప్పుడు, మేము అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కౌన్సిల్ సమావేశాల్లో చాలాసార్లు నేను పేపర్లో కూడా చూశాను, మా వార్డులకి నిధులు కేటాయించండి, కనీసం 10,000 కూడా మా వార్డుల అభివృద్ధికి నిధులు ఇవ్వలేకపోతున్నారని మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా, సారీ కౌన్సిలర్స్గా మీరు అడిగారు. 6,000 టిడ్కో ఇళ్ళు తెచ్చాం, సిమెంట్ రోడ్లు వేసాం, డ్రింకింగ్ వాటర్కి ఇచ్చాం, కమ్యూనిటీ హాల్స్ కట్టాం, ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చాం. ఆ రోజు 2 కోట్ల రూపాయలు మున్సిపల్ బిల్డింగ్కి నిధులు తెస్తే ప్లేస్ మనం సెలెక్ట్ చేసే పరిస్థితి లేకపోతే 19-24 మధ్య దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. అది కూడా పూర్తి చేయలేదు. తెలుగుదేశం హయాంలో తెచ్చిన నిధులు తప్పితే అది కూడా మున్సిపల్ ఎజెండాలో రాశారు, 2017లో నిధులు తెచ్చామని, అది కూడా పూర్తి చేయలేకపోయారు. తర్వాత డెవలప్మెంట్ ఆ రోజు మనం చూస్తే 14-19 మధ్య డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో దాని తర్వాత అభివృద్ధి చేయలేకపోయారు. సో అందుకని మనం ఈరోజు మన మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు, అదేవిధంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం అధికారుల సహకారంతో మనం ఫస్ట్ మన డ్రింకింగ్ వాటర్ ప్రతి వార్డుకి, ప్రతి ఇంటికి కూడా మనం కృష్ణానది జలాలు ఇవ్వాలి. దానికి నిధులు కూడా దాదాపు 100 కోట్ల రూపాయల నిధులు కూడా మనకి రెడీగా ఉన్నాయి. మనం ప్రతి ఇంటికి కూడా మున్సిపాలిటీ మరి వాటర్ ఇవ్వచ్చు. దానికి మీరు మీ మీ వార్డులలో మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. మీ నాయకత్వంలోనే ఆ పనులన్నీ కూడా చేయటం జరుగుద్ది. అదేవిధంగా ప్రధాన రహదారి కొంత పెండింగ్ ఉంది, అది కానీ లేకపోతే చెరువు ప్రాంతం మనం చూస్తే మొన్న కూడా నేను చెప్పాను మీటింగ్లో, ఇంత పెద్ద పట్టణానికి శని ఆదివారాలు సెలవులు వస్తే కనీసం కుటుంబంతో వెళ్ళడానికి ఒక పార్క్ కూడా లేదు. సో దాన్ని ఒక 10 ఎకరాల్లో బ్రహ్మాండమైన పార్కు 10 కోట్ల రూపాయలతోని డిజైన్ చేస్తున్నాం. దాంట్లో యోగా సెంటర్, జిమ్ సెంటర్, అదేవిధంగా ఒక హాలు, చాలా ఫౌంటైన్స్, గ్రీనరీ, చాలా పెద్ద ఎత్తున కూడా దానికి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా ఈ కోడ్ అవ్వగానే 8వ తారీఖు దాకా ఎమ్మెల్సీ కోడ్ ఉంది, అది అవ్వగానే అది మొదలు పెడతాం. అదేవిధంగా బైపాస్ రోడ్డుకి దానికి కూడా లైటింగ్, ఆ లైటింగ్ కూడా అది తెస్తాం. అదేవిధంగా ఎక్కడి నుంచి కలీల్ దాకా, ఎక్కడి నుంచి అటు మన బ్రాహ్మణపల్లి రోడ్లో అక్కడ కలీల్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్స్ కానీ, పిడుగురాళ్ళ పట్టణంలో ఏమేమి పెండింగ్ పనులు ఉన్నాయో వాటన్ని కూడా మనం నిధులు తీసుకొచ్చాము ఆల్రెడీ. అవన్నీ కూడా మీకు జీవోలతో సహా మీకు మీడియా కూడా 2-3 రోజుల్లో ఇస్తాం. సో నా ఉద్దేశం ఇక్కడ డెవలప్మెంట్ అనేది మనకి జరగాలి.
అభివృద్ధి అనేది మనకి జరిగితే ఇక్కడ ఆస్తుల విలువ పెరుగుద్ది. అదేవిధంగా మనకి పిడుగురాళ్ళ పట్టణం ఈ పల్నాడు జిల్లాలోనే నెంబర్ 1 పట్టణంగా ఉండాలనేది కూడా మనందరం కూడా కోరుకునేది. అందుకని మీరు ఈరోజు పార్టీపై నమ్మకం, ప్రభుత్వంతో మీరు నమ్మకంతో వచ్చినందుకు చైర్మన్ గారికి, అదేవిధంగా ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నికపడ్డ భారతి గారు, కౌన్సిలర్స్ మీరు కూడా. నా అడ్మినిస్ట్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఒకవైపు చూశారు, మీరు నా అడ్మినిస్ట్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ మీ వార్డులలో ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా మీరు ఇవ్వండి. దానికి కావాల్సిన నిధులు మేము మీకు ఇచ్చి మీ నాయకత్వంలోని వార్డుల అభివృద్ధి కూడా చేయటం జరుగుతుంది. కోడైన తర్వాత మన వార్డుల పర్యటన కూడా పెట్టుకొని మన ప్రధాన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను రాజకీయాల గురించి నేను మాట్లాడలే. మనకు కావాల్సింది అభివృద్ధి. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, ఇంక ఇప్పుడు రాజకీయాలు అక్కర్లేదు. రాజకీయాలు కావాలంటే కొంతమందికి రాజకీయాలు కావాలేమో, నాకు ఇప్పుడైతే రాజకీయాలు అక్కర్లే, టైం వచ్చినప్పుడు రాజకీయాలు చేద్దాం. సో అందరికీ మరొకసారి thanks చెప్తూ ఈరోజు ఈ ఎన్నికలు సహకరించిన మీకు ప్రతి ఒక్కరికి అందరు కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు. ఆ భగవంతుడు మీకు అన్ని విధాలుగా అండదండలుగా మీ కుటుంబం సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కూడా రాజకీయ పరంగా స్థానిక ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా నా సపోర్టు మీకు ఉంటుంది. అభివృద్ధిలో అందరం కలిసి ఒక కుటుంబంలాగా ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
తెలుగుదేశం ప్రభుత్వం కార్యక్రమాన్ని చూసి ఈ రోజున వైసీపీలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ కొంతమంది కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరుగుతుంది. ముందుగా చైర్మన్గా కొత్త చిన్న సుబ్బారావు గారు మన యరపతినేని శ్రీనివాస గారి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వార్డు వచ్చేసి 21వ వార్డు తెలుగుదేశం కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది. అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఈమె గారికి వైస్ చైర్మన్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఎన్నిక కాబడ్డది 30వ వార్డుగా. ఈరోజు కొత్తగా వైస్ చైర్మన్ తెలుగుదేశం పార్టీ తరఫున కండవా కప్పుకొని చేయడం జరిగింది. తదుపరి కొత్త తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత జోగిపర్తి సుజాత గారు 18వ వార్డు.
తెలుగుదేశం కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తదుపరి నంద్యాల ఆంజనేయులు గారు 1వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. తర్వాత బడి 5వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత అజ్మీర్ శారద గారు 6వ వార్డు కౌన్సిలర్గా, తదుపరి కుక్కమూడి మేరీ కుమారి గారు 11వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత పసుపులేటి ఆనందబాబు గారు 17వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత గర్రె నాగేశ్వరరావు గారు 25వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత తురకా ముక్కండి గారు 27వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తర్వాత షేక్ సైదావలి గారు 31వ వార్డు కౌన్సిలరు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఉప్పు దేవి గారు 33వ వార్డు కౌన్సిలర్గా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నెక్స్ట్ షేక్ సైదాబి గారు 32వ వార్డు కౌన్సిలరు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది. గారు 26వ వార్డు 26 కౌన్సిలర్ గారి భర్త గారు కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగు.